అనంతపురంలో ఎక్కడ చూసినా కూడా jagan బర్త్డే సందర్భంగా సందడి సందడిగా అనంతపురం అంతా కూడా చాలా ఉత్సాహంగా ఈరోజు బర్త్డే నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు jagan పుట్టినరోజు ఎక్కడ సందులో కూడా చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు ఈ డివిజన్లో కూడా ఇక్కడ jagan అభిమానులు ఇక్కడ పెద్ద ఎత్తున భారీ కేక్తో ఈరోజు సందడితో, అదేవిధంగా అందరూ పిల్లల మధ్య ఈరోజు బర్త్డే చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ నాయకులు Nadeem గారు మనతో పాటు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు చెప్ తెలుసుకుందాము. సార్ చెప్పండి, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి? ఇప్పుడు ఎన్నికలు దగ్గర ఉన్నాయి, అందుకోసమే ఇట్లా హడావుడి చేస్తూ ఉన్నారు YCP నాయకులు అనే భావన ప్రజల్లో ఉంది. మీరు దాని గురించి ఏమంటారు?
ఈరోజు మీరు చెప్తున్నారు ఎలక్షన్స్ దగ్గర ఉన్నాయని. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే తెలంగాణతో పాటు పోవచ్చు కదా ఎలక్షన్స్కి. జగన్మోహన్ రెడ్డి గారు నా ప్రజలకి, నా ఆంధ్ర ప్రజలకి నేను ఏదైతే మాట ఇచ్చానో ఆ మాట కట్టుబడి ఏదైతే మూడు వేల పింఛన్ ఇంకోటి కానీ అది అన్ని ప్రజలకు అందిన తర్వాతే ఎన్నికలు ఎప్పుడు జరగాలి అప్పుడు జరగాలనే నిర్ణయం తీసుకున్నారు.
అయితే చాలా వరకు రాష్ట్రమే అభివృద్ధి చెందలేదు, మూడు రాజధానులు అని చెప్పేసి ఇక్కడ చెప్పి ఈరోజు ఒక్క రాజధాని కూడా లేకున్నట్లు చేశారనే ప్రజలు భావిస్తూ ఉన్నారు. దాని గురించి మీరేమంటారు?
రాజధాని గురించి ఎందుకు మాట్లాడతారండి? రాజధాని గురించి మూడు ముక్కలాట మేమంటున్నారు. రాజధాని కాకుండా మాకు ప్రత్యేక ఒక ప్యాకేజ్ తీసుకొని చంద్రబాబు నాయుడు గారు కదా ఈరోజు చేసిండేది. ఈరోజు మూడు ముక్కలాట అనేసి మీరు అనుకుంటున్నారు. మూడు రాష్ట్రాలు మూడు జిల్లాల ప్రజలు ఆనందపడుతున్నారు. ఏ నిర్ణయం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని ఆలోచన అయ్యింది. ప్రజల అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందని వాళ్ళు జిల్లా వాళ్ళు జిల్లా వాసులు జిల్లా ప్రజలు ఆనందంగా ఉన్నారు. మీరు చెప్పేదానికి అది సంబంధమే లేదు.
అయితే ప్రత్యేక హోదా ఖచ్చితంగా సాధిస్తాం జగ అని చెప్పేసి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ప్రత్యేక హోదాని విస్మరించారు. బీజేపీ గవర్నమెంట్తోనే ఒత్తాసు పలుకుతూ ఉన్నారు. దాని గురించి ప్రజల్లో చాలా వరకు వ్యతిరేకత ఉంది. ఉద్యోగులకు కూడా ఏది చేయలేదు jagan అని చెప్పి చెప్తా ఉన్నారు. దాని గురించి ఏమంటారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన మీరు ఏళ్ళు ఎత్తి చూపించక ముందు ప్రత్యేక హోదా గురించి ప్యాకేజ్ తీసుకొని వచ్చిండేది ఎవరండి? ఏమంత అర్జెంటా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ప్యాకేజ్ తీసుకొని ఇప్పుడు అక్కడ కట్టేసి అది సెక్రటరియట్ ఏ విధంగా కట్టిండే? ఎవరు? చంద్రబాబు నాయుడు కట్టారా, జగన్మోహన్ రెడ్డి గారు కట్టారా?
మీరు చెప్తున్నారు ప్రత్యేక హోదా గురించి. ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక ప్యాకేజ్ కావాలనే ప్యాకేజ్ తీసుకుంటేది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్తున్నారు, ఇది ఈ మాట మీరు వెనక్కి తీసుకోవాలనేసి నేను చెప్తున్నాను.
అయితే ఉద్యోగస్తులకు మోసం చేశారని చెప్తా ఉన్నారు, దాని గురించి.
ఉద్యోగస్తులకి మోసం చేసినారా? మోసం చేసే ప్రభు చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. ఇది మోసం కాదు, మంచి చేసే చరిత్ర ఒక ysr ఫ్యామిలీ, రాజశేఖర రెడ్డి కానివ్వండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఏదైనా మంచి చేయాలనుకుంటే ఈరోజు మీరు చూడండి ఏ విధంగా అభివృద్ధి. రెండు సంవత్సరాలు కరోనా వస్తే రెండున్నర సంవత్సరానికే ఈ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, ఈరోజు లోకేష్ గారు కానివ్వండి, వీళ్ళంతా కలిసి కట్టకట్టుకొని ఏకైక సింగిల్ మ్యాన్ సింహం, సింగిల్ సింహం, సింహంతో పోరాడేకి మీరు వస్తున్నారు. ఎప్పుడైనా కానీ ప్రజలకు తెలుసు, ప్రజలకు ఏం చేస్తున్నారని ప్రజలు గమనిస్తారండి, మీరు చెప్తే కాదు.
కొంతమంది YCP నాయకులే one seventy five one seventy five వచ్చేది కష్టంగా ఉందని అంటున్నారు, దాని గురించి మీరేమంటారు?
ఎవరు చెప్పారు వన్ సిపి YCP నాయకులు మీకు నాకు తెలియదు, కానీ టీడీపీ వాళ్ళు చెప్పుకుంటున్నారు రారు అని చెప్పేసి. Why not one seventy five అనడం ఎందుకు ఆలోచన అదేం మంచిది కాదా? మీరు చెప్పండి. మంచి ఆలోచన. ఈరోజు ప్రజలకు అభివృద్ధి చేస్తారు కాబట్టి, ప్రజలకు ప్రతి ఒక్క ఇంటికి లబ్ధి పొందింది కాబట్టి ఆ కాన్ఫిడెంట్తో ప్రజలకు చేస్తాము అనే మనము ఒక గౌరవ గర్వంగా చెప్పడం లేదు. ప్రజలకి మేము నాలుగు అడుగులు ముందుకు వచ్చి సేవ చేస్తాం, సేవ కార్యక్రమం అందిస్తాం. ఈరోజు ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఇది ఎవరు చంద్రబాబు నాయుడు చేసినారా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసిందా మీకు ఆరోగ్యశ్రీ? మీరు చెప్పే మాటలు ఎందుకు why not why not one seventy five అంటే because of developments they are giving. Our C M Jaganmohan Reddy sir is very very fine. That's why we are my question and that's why we are accepting why not one seventy five. ఎందుకు కాకూడదు అనేసి ఏం ఆలోచన చేసేది ఏం తప్పు కాదు కదండి. ఈరోజు నూట యాభై ఒక స్థానాలు ఇచ్చినప్పుడు ప్రజలు మాకు నూట డెబ్బై స్థానాలు ఎందుకు ఇవ్వలేరు? మేము అభివృద్ధి చేస్తాం, ప్రజలకి ముందున్నామని చెప్పి ఏం తప్పు ఏం కాదు అది.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడున్న పరిస్థితులు అదేవిధంగా ఖచ్చితంగా అభివృద్ధి మా గవర్నమెంట్లో జరిగింది, ఖచ్చితంగా ప్రజలు one seventy five one seventy ఫైవ్ని ఇస్తారు అనే నమ్మకము ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉండండి డి త్రీ న్యూస్ అనంతపురం.